మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పాములవాక ప్రాంతంలో ఉన్న అయితే ఈ pattalamma తల్లి ఎంతో మహిమాన్వితమైనదని, కోరిన కోరికలు తీర్చడంతో పాటు వారి ఇంట అష్టైశ్వర్యాలు సిద్ధిస్తుందనే నానుడితో ఈ అమ్మవారిని ప్రతినిత్యం కూడా వేలాదిగా భక్తులైతే మాత్రం సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఎంతో మహిమాన్వితమైన ఈ pattalamma తల్లిని ఒక్కసారి దర్శిస్తే చాలు సకల పాపాలు తొలగిపోవడంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. దేదీప్యమానంగా విరాజిల్లుతున్న ఈ అమ్మవారి రూపాన్ని ఒక్కసారి మనం దర్శిస్తే ఆ రూపాన్ని జన్మలో మర్చిపోలేనంతగా అమ్మవారి కరుణా కటాక్షాలు తమపై ఉంటాయనేది ఇక్కడ భక్తుల్లో ప్రగాఢ నమ్మకం. అందుకే ప్రతినిత్యం అమ్మవారి ఆలయానికి చేరుకొని తమ బాధలను చెప్పుకొని కష్టాలు తీరిన తర్వాత ఈ అమ్మవారి ఆలయ ప్రాంతానికి చేరుకొని వారి ముడుపులను చెల్లించుకునే పరిస్థితి అయితే ఉంది. ఆలయ ప్రాంతం చుట్టూ కూడా ఎంతో మహిమాన్వితమైన దేవతామూర్తుల విగ్రహాలు అయితే మాత్రం ఉన్నాయి. నాడు ఈ ఆలయ ధర్మకర్త కలలో అమ్మవారు ఎదురుగా ఉన్న కొండపై ఉండేదని, అయితే కలలో సాక్షాత్కరించి నేను కొండపై ఉన్నానని, నాకు ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఒక ఆలయాన్ని నిర్మించాలని ఆదేశాలు ఇవ్వడంతో ఆలయ ధర్మకర్త ఈ ప్రాంతానికి చేరుకొని ఈ అమ్మవారిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించి ఆ రోజు నుంచి నాటి నుండి నేటి వరకు కూడా అమ్మవారికి ప్రతిరోజు కూడా పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఎంతో మహిమాన్వితమైన అమ్మవారిని ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా ఈ అమ్మవారి ఆలయానికి దర్శించుకుని అయితే మాత్రం ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఎంతో దేదీప్యమానంగా విరాజిల్లుతున్న అమ్మవారిని ఒక్కసారి మనం చూద్దాం రండి. pattalamma తల్లివారు ఉన్న ప్రాంతంలో అయితే ఇక్కడ అంకాలమ్మ తల్లివారు అని చెప్పేసి ఒక అమ్మవారు అయితే ఉన్నారు. ఈ అమ్మవారికి కేవలం ఉప్పును నైవేద్యంగా పెడితే చాలు అష్టైశ్వర్యాలు సిద్ధించడం పాటు వారి కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల్లో ప్రగాఢ నమ్మకం. ఈ తరుణంలో అయితే ఇక్కడ మనం చూస్తున్న అమ్మవారు అయితే మాత్రం ఉప్పుని ఇక్కడైతే వచ్చిన భక్తులు ప్రతి వారు కూడా pattalamma తల్లి అమ్మవారి దగ్గరికి వచ్చిన ప్రతి భక్తులు కూడా అమ్మవారికి ఇక్కడ ఉన్న అంకాలమ్మ అమ్మవారిని దర్శించుకుని కళ్ళు ఉప్పుని ఇక్కడైతే ప్రసాదం ఒక నైవేద్యంగా అయితే పెట్టే ఆనవాయితీ ఎప్పటి నుంచో ఉంది.
శ్రీ మాత్రే నమః. జై pattalamma. శ్రీ శ్రీ pattalamma. శ్రీ శ్రీ pattalamma అమ్మవారిని 2005వ సంవత్సరంలో మా నాన్నగారైన శ్రీ ఎస్వి రమణ గారు వాళ్ళ అమ్మవారు స్వప్నంలో మా నాన్నగారికి కనిపించి ఇక్కడ దగ్గరలోనే pattalamma కొండ అని చెప్పి ఒక కొండ ప్రాంతం ఉంది. అక్కడ అమ్మవారి గుడి, చిన్న గుడి ఈ పూర్వం నుంచి కూడా ఉన్నది. కానీ మా నాన్నగారికి స్వప్నంలో అమ్మవారు కనిపించి ఇక్కడ మన అమ్మవారు ఇక్కడ కొత్తగా ఒక గుడిని నిర్మించాలని తలచడంతో ఇక్కడ 2005వ సంవత్సరంలో అమ్మవారి యొక్క గుడిని ఇక్కడ నిర్మించడం జరిగింది. 5 తలల శిరస్సు గల పాము దగ్గర అమ్మవారిని నిర్మించి నిత్య పూజలు 2005 సంవత్సరం నుంచి కూడా ప్రతిరోజు అమ్మవారికి నిత్య పూజలు చేయడం వలన ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారిని దర్శించిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో సుఖ సంతోషాలతో ఎంతో కీర్తి ప్రతిష్టలు పొంది ఎంతో వాళ్ళ యొక్క కుటుంబ అభివృద్ధి, సంతానం అన్నీ కూడా సక్రమంగా జరగడంతో ఎంతో ఆనందంతో ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా అందరూ ఎంతో సంతోషంగా ఉంటున్నారు. అదే రకంగా ఈ ఆలయంతో పాటు పక్కన నవదుర్గల ఆలయం అంటే నవదుర్గల ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ నవదుర్గల ఆలయంలో మనం నవరాత్రులు, దేవీ నవరాత్రులు అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ పూజలు జరిపించబడుతుంది. అదే రకంగా ఈ ఆలయానికి దగ్గరలో అష్టాదశ శక్తిపీఠంలో ద్వాదశ జ్యోతిర్లింగాలతో మహాశివలింగం, 27 అడుగుల మహాశివలింగం నిర్మించడం జరిగింది. ఈ అష్టాదశ శక్తిపీఠాలు నిర్మించడం వలన చుట్టుపక్కల ప్రజలందరూ కూడా కొంతమంది సుదూర ప్రాంతాల్లో దర్శించుకోలేని వారు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఈ మహాశివుడిని దర్శించుకొని ఎంతో ఆనందం పొందుతున్నారు. అదే రకంగా ఈ అష్టాదశ శక్తిపీఠాలకి మనకి కార్తీక మాసంలో స్వామివారికి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సుమారుగా వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామి అమ్మవార్ల ఆశీస్సులు తీసుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అదే రకంగా అంకాలమ్మ ఎంతో ఉప్పుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఉప్పుని నైవేద్యంగా సమర్పించడం వలన అమ్మవారిని మొక్కుకున్న ఉప్పు ఎన్ని రోజుల్లో కరిగిపోతుందో అన్ని రోజుల్లో తమ యొక్క కష్టాలు కూడా కరిగిపోయి వారి యొక్క సుఖ సంతోషంతో ఉంటారని ఎంతో నానుడి. ఈ యొక్క అంకాలమ్మ అమ్మవారిని ఆషాఢ మాసంలో ఎంతో అందరూ భక్తులు కూడా దర్శించుకొని కీర్తి ప్రతిష్టలు పొంది అష్టైశ్వర్యాలు పొందుతున్నారు. ఈ యొక్క శ్రావణ మాసంలో అష్టలక్ష్ములు అష్టగణపతుల ఆలయంలో శ్రావణ మాస పూజలు జరిపించబడుతుంది. వరలక్ష్మి పూజలు ప్రతిరోజు జరిపించబడుతున్నది. ఇంకో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన యొక్క ఆలయంలో ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం ఆ కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం జరిపించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ఈ కార్యక్రమానికి భక్తులు, ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత వాళ్ళకి తోచిన విరాళాలు సమర్పించడం వలన 360 సంవత్సరంలో ఉన్న 365 రోజుల్లోని ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు నిత్య అన్నదాన కార్యక్రమం జరిపించబడుతుంది. ఇంకో విషయం, ఇక్కడ అమ్మవారి సన్నిధిలో వివాహ కార్యక్రమాలను అత్యంత సామాన్యులు ఎవరికి ఇబ్బంది లేకుండా జరుపుకునే విధంగా కళ్యాణ మండపాలు నిర్మించడం జరిగింది. ఈ యొక్క కళ్యాణ మండపంలో అమ్మవారి సన్నిధిలో వివాహాలు చేసుకొని వాళ్ళు దాంపత్య జీవితం ఎంతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో తొలతూగుతున్నారు. అదే రకంగా ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని స్థాపించిన దగ్గర నుంచి, నిర్మించిన దగ్గర నుంచి ఎంతో ఆనందాలతో, పాడి పంటలతో ఎంతో అష్టైశ్వర్యాలు పొంది సంతోషంగా ఉంటున్నారు.
pattalamma తల్లి చాలా ప్రసిద్ధి చెందిన temple అండి ఇది. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అందరూ ఈ అమ్మవారిని కొలుస్తుంటారు, దర్శించుకున్నందుకు అది వస్తుంటారు. ఏ కోరిక కోరినా సరే తీరుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి భక్తులందరూ వాళ్ళ కోరిక తీరిన వెంటనే వచ్చి దర్శించుకుని వెళ్తుంటారు. మొత్తం ఫ్యామిలీ, మొత్తం మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ప్రతి ఇయర్ ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుని వెళ్తుంటారు. చాలా ప్రసిద్ధి చెందిన temple అన్నమాట. అనుకున్న కోరికలన్నీ తీరుతుంటాయండి ఈ అమ్మవారి దగ్గర. ఇక్కడ ప్లేస్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పిల్లలతో అది వచ్చి సరదాగా సాయంత్రం వరకు ఉండి మార్నింగ్ వచ్చి ఉండి వెళ్తుంటారండి అందరూనే. చాలా ఫేమస్ అయిన temple అండి ఇది.
ఇక్కడ pattalamma తల్లి చాలా మహిమగల తల్లి అని అందరికీ మంచి నమ్మకం. మేము కూడా ఇక్కడికి ఇంచుమించుగా 35 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల దూరం నుంచి దేవవరం నక్కపల్లి మండలం గ్రామం నుంచి వచ్చాం. చాలామంది రావడం జరిగింది. అలాగే ఎప్పుడు కూడా మా గ్రామం నుంచి ఎక్కువ మంది వస్తారు. ఎంచేతంటే ఈ తల్లి మీద నమ్మకం, ఈ తల్లిని దర్శించుకుంటే ఆయురారోగ్యాలు ఉంటాయని, కుటుంబం బాగుంటుందని, పిల్లలు మంచి స్థాయిలో ఉంటారని ఎప్పుడు కూడా నమ్మకంతో ఈ తల్లికి వచ్చి మొక్కుబడులు కూడా చెల్లించుకోవడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ మా గ్రామం నుంచి కూడా కొంతమంది ఇక్కడ ఈ తల్లికి కొన్ని డొనేషన్ చేసి ఇక్కడ షెడ్లు కూడా నిర్మించడం జరిగింది. అలాగే ఎవరు తోసినట్టు వాళ్ళు చేసి అభివృద్ధి చేస్తున్నారు. ఎంచేతంటే ముఖ్యంగా ఏంటంటే ఒక నమ్మిక, మనలో ఈ తల్లిని దర్శించుకుండి ఈ తల్లి చల్లగా చూస్తుంది అనేటువంటి ఒక మంచి నమ్మకంతో ప్రతి ఒక్కరు కూడా మరి వేళ pattalamma తల్లిని దర్శించుకోవడానికి మేము కూడా అందులో భాగంగా వచ్చాం. ఆ తల్లి అందరినీ, ఇక్కడికి వచ్చినటువంటి అందరినీ కూడా చల్లగా చూడాలని, ఆ కుటుంబాలందరినీ కూడా బాగా చూడాలని, వాళ్ళు సంతోషంగా ఉండాలని, వాళ్ళకి ఐశ్వర్యం ఆరోగ్యం అన్నీ కలగజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ తల్లిని దర్శించుకోవడానికి రావడానికి ఆ తల్లి మహిమ చూపించాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ఈ అవకాశం ఇచ్చిన సుమన్ టీవీ వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను. నేను ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. ఎందుకంటే వినడమే తప్పించి ఎప్పుడూ రాలేదు. కానీ వచ్చిన తర్వాత ప్రదేశాన్ని, ఈ గుడిని, అమ్మవారిని చూసిన తర్వాత చాలా ఎంత అదృష్టం ఉంటేనే కానీ ఇక్కడికి వద్దామని అని తెలిసింది. నిజంగా అమ్మవారితో పాటు ఇక్కడ pattalamma అమ్మవారు అని చెప్పారు కానీ ఇక్కడ నవదుర్గలు కూడా ఉన్నారు. అమ్మవారితో పాటు కూడా మిగతా అమ్మవారిని కూడా దర్శనం కూడా దొరుకుతుంది. పక్కన మనకి చిన్నపిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ ఎవరికైనా ప్లేస్ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. వాతావరణం కూడా చాలా బాగుంది. మనకి మేమైతే తుని నుంచి వచ్చామండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఏదన్నా కోరికలు ఏమన్నా కోరుకుంటే తీరుతుందని భక్తుల నమ్మకం. అందువల్ల ప్రతి ఏడాది కార్తీక మాసం కానీ ఆషాఢంలో కానీ ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకోవడం కానీ ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మేమే కాదు చాలామంది అలా వచ్చి వెళ్తూ ఉంటారని. అమ్మవారు చాలా నమ్మకమైన మహిమగల దేవతని తెలిసి అర్థమైంది. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.